Welcome to our channel. శని ప్రత్యక్ష గమనం ఈ రాశుల వారికి సంపద వర్షం కురవబోతూ ఉంది. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల గమనం కారణంగా అన్ని రాశుల వారి జీవితంపైన సానుకూల మరియు ప్రతికూల ప్రభావాలు ఏర్పడుతూ ఉంటాయి. అయితే నవగ్రహాల్లో ముఖ్యమైన గ్రహం శని గ్రహం. కొన్ని రాశుల వారికి సానుకూల ఫలితాలను, కొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు వస్తూ ఉంటాయి. కుంభరాశిలో శని ప్రత్యక్ష ప్రసాదం. ప్రస్తుతం కుంభరాశిలో శని సంచరిస్తూ ఉన్నాడు. కుంభరాశిలో జూన్ ముప్పై ఒకటి తేదీ నుంచి శని తిరోగమన స్థితిలో ఉంటూ ఉంటాడు. ఆపై ఐదు నెలల తర్వాత శని కుంభరాశిలో ప్రత్యక్షంగా సంచరిస్తాడు. నవంబర్ పదిహేనవ తేదీ శని రాత్రి ఏడు గంటల యాభై ఒక నిమిషాలకు నేరుగా కుంభరాశిలోనికి సంచరిస్తాడు. ఒక శని సంచి ప్రక్షా సంచారం ముఖ్యంగా మూడు రాశుల వారికి మెరుగైన ఫలితాలను ఇవ్వబోతోంది. ఈ సమయంలో సంపన్నులను చేయబోతూ ఉంది. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి కుంభరాశిలో శని ప్రత్యక్ష ప్రక ప్రత్యక్ష ప్రత్యక్షంగా వృషభ రాశి వారికి అదృష్టం రాబోతూ ఉంది. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా అద్భుతమైన ఫలితాలు పొందుతారు. వర్తక వ్యాపారంలో లాభాలను పొందుతారు. సమా సామాజిక గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఆస్తివాదాలన్నీ పరిష్కారం అవుతాయి. కోర్టు కేసులు వీరికి అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఊహించినటువంటి విధంగా ధనలాభాలు రాబోతూ ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ యొక్క వృషభ రాశి వారికి యొక్క శని ప్రత్యక్ష సంచారం ఈ రాశి వారి జీవితంలో అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఒత్తిడి నుంచి బయటపడతారు. ఊహించినటువంటి ధనలాభాలు కలుగుతాయి. మిథున రాశి వారు. కుంభరాశిలో శని ప్రత్యక్ష సంచారం కారణంగా మిథున రాశి వారికి మేలు జరుగుతుంది. ఈ రాశి వారి జీవితంలో సానుకూల మార్పులు కనిపిస్తాయి. ఈ సమయంలో పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఉద్యోగం, వ్యాపారాల్లో కూడా గణనీయమైన పురోగతి ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. నూతన ఉద్యోగ అవకాశాలు వచ్చే ఛాన్స్ ఉంది. నూతన ఆదాయ వనరులు పెరుగుతాయి. అన్ని విధాల ఈ సమయంలో అద్భుతంగా ఉంటుంది. కుంభరాశి వారు. కుంభరాశి వారికి యొక్క శని ప్రత్యక్ష ప్రకారం అదృష్టాన్ని తీసుకురాబోతుంది. ఈ సమయంలో ఉద్యోగంలో అనేక అడ్డంకులు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా నిలదొక్కుంటారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. పరిష్కారం అవుతాయి అన్ని సమస్యలు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇలా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.